ఒక పొలిటికల్ యాంగిల్లో తీసుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతారు వై డీ యూ ఆస్ సిక్స్టీ ఎయిట్ థర్టీ టూ వాటి ది బేసిస్ ఆఫ్ ఫిఫ్టీ ఫిఫ్టీ దయచేసి స్పీకర్ గారు వారు చెప్పే విషయాల్లో అంటే వారు అవాస్తవం అంటారు విషయం కూడా అది ఆర్ నాట్ కోటింగ్ కరెక్ట్లీ ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ చాలా చెప్పేటి ఉన్నాయి మీ అబద్ధాలని సార్ అధ్యక్ష ఇప్పుడు వారు నిలబడి ఒక అబద్ధం ఆడినరు అవాస్తవం అని అది చెప్తా వారు ఏమన్నారు తెలుసా లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగినరు మొదలు అడగనే లేదు అందరు ఐ విల్ రీడ్ అవుట్ ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద తెలుదామని డిసైడ్ అయ్యి వచ్చింది కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యలేము అని బయట పోవడానికి రెడీగా లేము ప్రతిదీ ఆన్సర్ చేస్తాం జనని ఎస్టేట్ ఫామ్ ల్యాండ్స్ చందన్ వాలి స్క్వేర్ యార్డ్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అధ్యక్ష ఏడు ఉత్తమ మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు కూర్చోవాల ఎందుకట్లా రన్నింగ్ కామెంట్స్ యు ఆర్ చీఫ్ మినిస్టర్ యూఆర్ లీడర్ ఆఫ్ ద హౌస్ వై ఆర్ యూ స్పీకింగ్ లైక్ దాట్ హరీష్ రావు గారు వారు కోరుకున్నారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ తెలంగాణ సమాజానికి నీళ్ళు అనేది ప్రాణప్రదాయని ముఖ్యంగా దక్షిణ తెలంగాణ మహబూబ్నగర్ రంగారెడ్డి నల్గొండ ఖమ్మం జిల్లా వరకు కృష్ణానది జలాల మీదనే ఆధారపడి జీవితాలు కొనసాగిస్తున్నాము మహబూబ్ నగర్ జిల్లా పది లక్షల మందికి పైగా వలసలు పోయి తట్టపని పారపని మట్టి పని బొగ్గుబాయి ముంబాయి లాంటి వలసలు పోవడానికి కారణము రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు జిల్లాకు వలస వస్తే అయ్యో పాపం వలస వచ్చిండని చెప్పి ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పొయ్యి అదే అటు పోయిండు ఇయాల ఇయాల అలాంటి జిల్లాకు సంబంధించి కృష్ణానది జలాల మీద చర్చ జరుగుతున్నప్పుడు ఆ మహానుభావుడు ఇక్కడికి రాకుండా ఫామ్ లో దాసుకొని ఈరోజు తెలంగాణ సమాజాన్ని అవమానిస్తున్నాడు ఇంతకంటే కీలకమైన అంశం ఈ తెలంగాణ సమాజంలో ఏమైనా ఉందా అధ్యక్ష మీరు చెప్పండి మీరు కూడా వికారాబాద్ జిల్లా కరువు ప్రాంతం నుంచి వచ్చింది కదా ఇంత కీలకమైన చర్చ జరుగుతున్నప్పుడు తెలంగాణ సమాజానికి వాస్తవాలు చెప్పాల్సిన వినిపించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ సభ మొత్తం మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి ఒప్పజెప్పేదే లేదు కృష్ణానది జలాలలో పరివాహక ప్రాంతం ప్రకారం అరవై ఎనిమిది శాతం వాటా నీళ్లు తెలంగాణకి ఇవ్వాలని ఒక ప్రత్యేక రెజల్యూషన్ మూవ్ చేసినప్పుడు హుందాగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ తీర్మానానికి మద్దతు పలికి తెలంగాణ సమాజమంతా తెలంగాణ హక్కుల మీద తెలంగాణ నీళ్ళ మీద ఒకే మాట మీద నిలబడ్డమని ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు ఒక సందేశాన్ని పంపాల్సిన సందర్భంలో సభకు రాకుండా ఫామ్ హౌజ్లో దాచుకొని ప్రజలని తప్పుదోవ పట్టించడానికి వారిని పంపించి వారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు ఏది ఏమైనా ఏదేమైనా మొన్న నేను చూసినప్పుడు ఆ కుర్చీ కాలిగుండి ఈరోజు ఆ కుర్చీలో పెద్దలు పద్మాన కూర్చున్నారు పద్మారావు గారు కూర్చున్నారు వారికి ఆ బాధ్యత ఇస్తానన్న వారన్నా నెరవేరుస్తారు దయచేసి ప్రతిపక్ష నాయకుడిగా పద్మారావు గారు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ కోసం కొట్లాడేటోడు వార్లాంటి వాళ్ళని పెడితే తెలంగాణ సమాజానికి మేలవుతుంది నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టిన ఈ ప్రాజెక్టులను అప్పజెప్పేది లేదు అనేది మొదటి అంశము పరివాహక ప్రాంతం ప్రకారం అరవై ఎనిమిది శాతం నీళ్లు అంటే ఐదు వందల యాభై ఒక్క టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి అని వారు తీర్మానం ప్రవేశపెట్టినరు దానికి అనుకూలమా వ్యతిరేకమా మొదట ఆ విషయంలో స్పష్టత ఇచ్చిన తర్వాత మిగతా ఏ విషయాలైనా మాట్లాడమని అంతే తప్ప ఇవాళ వాళ్ళ మాటల వల్ల వాళ్ళ చర్యల వల్ల శత్రువులకు బలం చేకూరుతుంది శత్రువులకు సద్దు దొంగలకు సర్దిమూట మోసే విధానం మంచిది కాదు ఇప్పటికైనా దొంగ బుద్ధి మార్చుకొని తెలంగాణ బుద్ధి తెచ్చుకోవాలిగా అని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా స్పీకర్ సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమం గురించో తెలంగాణ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వెళ్ళిచ్చినట్టు ఉంటుంది ఈయన మాట్లాడేది అధ్యక్ష ఇప్పుడు ఈయన గారు కేసీఆర్ గారిని కరీంనగర్ నుంచి తరిమితే మహబూబ్నగర్ వచ్చింది అన్నారు ఆయన జీవితంలో జీవితంలో ఓట మెరుగని నాయకుడు సిద్దిపేటలో అయినా కరీంనగర్ అయినా మహబూబ్ నగర్ అయినా గజ్వేల్ అయినా మరి నిన్ను కొడంగల్ తరిమితే నువ్వు మల్కాజిగిరికి వచ్చినావా నువ్వెందుకు వచ్చినావు మల్కాజిగిరికి ఒకవేలు మమ్మల్ని చూపిస్తే రెండేళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి అధ్యక్ష ఇప్పుడు సబ్జెక్టు సబ్జెక్టు డైవర్ట్ అవుతుంది కానీ అదర్వైజ్ అంతకంటే ధీటుగా ఘాటుగా నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష బట్ ఐ డోంట్ టు డివియేట్ స్టిల్ ఐ వాంట్ మెయింటైన్ రిస్ట్రైన్ అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ లాస్ట్ ఇయర్లోనే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మాట్లాడడం ప్రారంభించారు అన్నారు అది అవాస్తవం అధ్యక్ష మీరు రాసిన దాంట్లో పెట్టినారు డేటెడ్ ఏడు జూలై స్పష్టంగా మొదలై చెప్పిన మీరు బయటకు పోయి నువ్వు లేరు రేవంత్ రెడ్డి గారు యు వెంట్ అవుట్ సైడ్ ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది రోజు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఎస్కే జోషి గారు అప్పటి కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా ఒక లేఖ రాశారు యాజ్ కేడబ్ల్యూటిడిటి డిడ్ నాట్ స్పెసిఫై ద షేర్స్ ఆఫ్ తెలంగాణ ఏపీ ఇన్ ఆర్డర్ అండ్ కేడబ్ల్యూడిటీ టూ ఈస్ డీలింగ్ విత్ సేమ్ ద ద ద ద షేర్ ఆఫ్ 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 తెలంగాణ అండ్ అండ్ ఏపీ అవుట్ ఇన్ఫ్లోస్ రిసీవ్డ్ టు శ్రీశైలం శ్రీశైలం ఎన్ఎస్పి మే బి బి షేర్డ్ ఇన్ రేషియో పెండింగ్ ఫైనల్ సెటిల్మెంట్ బై ట్రిబ్యునల్ ఫర్దర్ ఎట్ అలౌడ్ టు ఫ్లో డౌన్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ ఎన్ఎస్పి ఆర్ అంటే స్పీకర్ సార్ మీన్స్ ఫార్మర్ ఇరిగేషన్ ఏ అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మేము కొన్నేండ్ల పాటు తక్కువ వాట అడిగినామని చెప్పి వారే ఒప్పుకుంటున్నారు రెండో పాయింట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఏ రేషియో మీదండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు మీరు మీరు ఒక నాలుగైదు ఏండ్లు ఐఆరు ఏళ్ళు ఇరవై తొమ్మిది ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది ఫైవ్ టు ఒప్పుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతున్నారు మీరు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు అడుగుతలేరు తెలంగాణకి ద్రోహం చేసింది తెలంగాణకి మోసం చేసింది మీరే సార్ పాపం ఇప్పుడు ఏమైపోయిందంటే ఉన్న వాస్తవాలు చెప్తే వాళ్ళకి మింగుడు పట్టలేదు ఇప్పుడు నాలుగు అవాస్తవాలు నేను స్పష్టంగా మీరు పెట్టిన బుక్ది విత్ రికార్డ్స్ అండ్ విత్ ప్రూఫ్స్ ఐ షోన్ ఇక అప్పజెప్పలేదు అంటున్నారు కదా ఆ వాస్తవాలు కూడా చెప్తాయి ఇక అప్పజెప్పలేదు అన్న వాస్తవాలు కూడా ఒకసారి మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా అధ్యక్ష మేము అప్ప చెప్పనే లేదు అన్నారు అప్ప చెప్పింది కనుకనే ఇప్పుడు అర్జెంటుగా నల్గొండ మీటింగ్ ఉందని వాళ్ళ తీర్మానం పెట్టింది